దిక్కు లేని వాళ్ళకు పరమాత్ముడు దిక్కంటారామో. ఏడగురు చెంచెల్లు కప్పుడు కానాడి కాలం లోపల కిరియవతి బాలకు ఏమైతే ఉన్నారవ్వా. చెల్లెలా ఒంటరిగా ఒక్కదాని నువ్వు ఎట్లా ఉంటావు? చెల్లే కొప్పుకొండ గుడిసెల్ల వెళ్ళిపోదామని కానాడు ఏడుగురు చెంచల్లే అవ్వా. ఓరి కొయ్యలోన కొమ్మలారా, కొయ్యలోన కొమ్మలారా, ఆనాడు చెంచల్లు చెంచల్లు ఎంటరా కొయ్యలోన కొమ్మలారా. కొయ్యలోన కొమ్మలారా, కొయ్యలోన కొమ్మలారా, అడవిలో చూడావు గిరియవాతమ్మ కొయ్యలోన కొమ్మలారా. కొయ్యలోన కొమ్మలారా, కొయ్యలోన కొమ్మలారా, అడవిలో చూడావు గిరియవాతమ్మ కొయ్యలోన కొమ్మలారా. అరే కొయ్యలోన కొమ్మలారా, కొయ్యలోన కొమ్మలారా, పొడిచేడి పొద్దులే వెలిగదియోలే కొయ్యలోన కొమ్మలారా. అడవి లోపల క్రియవాతిని అంటే పెట్టుకొని కానాని కాలం లోపల ఏడగురు తెంచలే అవ్వ. ఓరి రామ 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 కానాడు తెంచలే రామ రామ, ఒప్పుకొండ గుడి చల్లా రామ రామ, ఒప్పుకొండ గుడి చల్లా రామ రామ. ఇంకప్పుడు కానాని కాలం లోపల ఒప్పుకొండ గుడి చల్ల కానాడు గిరివాతి నోరగత్త ఉన్నదే అవ్వ. ఒప్పుకొండ గుడి చల్ల చూసిన వా క్రియవాతిని తోటికొచ్చిన ఏడుగురు చెంచల్ల కానాడు క్రియవాతితో ఏమంట ఉన్నారైనా.
వాక్క వాక్క వాక్క.
ఓ చెల్లె, ఓ చెల్లె, ఓ చెల్లె.
ఎందుకంటే చూడు, అడవిలో దొరికిన చెల్లెలు మన గుడిసె కాడ తీసుకొచ్చినాం.
ఆ,
మరి ఎందుకంటే మన చెల్లె గిరియవాతి నా ఇంట్లోనే ఉంచుకుంటా.
నా ఇంట్లో ఉంచుకుంటా, నా ఇంట్లో
నా ఇంట్లో ఉంచుకుంటేనే
ఏ నా ఇంట్లో ఉంచుకుంటేనే
ఉంచుకుంటా.
ఆ వడ్డీ నాది పెద్ద ఉంది దాని.
కాదే, నీ ఇంట్లో ఉంచుకుంటే నువ్వు తెల్లందాకా సొల్లు కక్కుతావు, దాని ఎప్పుడు కావాలి కాస్తుంది.
ఏరా నీ ముఖం పోరయ్యా. నువ్వు
నా ఇంట్లో ఉంచుకుంటా.
నువ్వు సార్ దంబారు ఎత్తావు, ముండా కూరుకుతావు, ఎప్పుడు సొల్లు చెప్తావు నీ దినాలు కాను. నేను నా ఇంట్లోనే ఉంచుకుంటాను, చెల్లెలు మంచిగా చూసుకుంటా.
ఏ నాన్నడే ఉంచుకుంటా.
నువ్వే నీ ముఖం పోరయ్యా.
నువ్వు ఉత్సవస్తావు కాదే రోజు
నేను ఎప్పుడు పోసుకున్నా, నువ్వు ఎప్పుడు నా బట్టలు పిండినవే?
మొత్తం లాడుతుంది కదా మొన్న.
గుంతలంటే కానీ మొన్న
ఏదో మొన్న కళాసుపాడని భయం అని పోసుకున్నా. కానీ నీతో ఒక్క ఒక్కనాడు చెప్పుకుంటేనే ఎల్లకాలం పోసుకుంటున్నాను నేను.
కోర్సు కుండ్రు కావచ్చు, ఏమేక.
అక్క ఎందుకంటే నీ ఇంట్లో ఉంటే నాకు కోపం, నా ఇంట్లో ఉంటే నీకు కోపం. మన ఏడు గుడిసెలు నడవా, మన మొగని గుడిసెలేదా?
ఆ, ఉన్నది ఉన్నది.
మన మొగని గుడిసెలా మన చెల్లెను ఉంచుదాం.
ఆ,
కానీ చెల్లెను ఉంచుదాం కానీ చెల్లె గుడిసెకు చుట్టూ తడకలు కట్టద్దే.
ఎందుకే?
భయం కాదా చెల్లెకు? చెల్లెకు భయం కాదా అని?
ఎందుకే?
తడకలు ఎందుకు కట్టద్దు అంటే నీ దర్వాజలకు వచ్చి నువ్వు చూస్తే చెల్లె కనబడుతుంది, నా దర్వాజాలకు వచ్చి నేను చూస్తే చెల్లె కనబడుతుంది, దీని దర్వాజలకు వచ్చి చూస్తే దీని చెల్లె కనబడుతుంది. ఎవరి దర్వాజా వాళ్ళ ఉండి చెల్లెని చూసుకోవచ్చు.
సరే
సరే.
అట్లా
అయితే
ఆ,
చెల్లెకు మంచేసి చెల్లె మంచం మీద ఉంచుదాం.
ఆ.
చెల్లె గిరియవాతి, ఇగో ఇదే గుడిసె నీది, ఈ గుడిసెలు ఉండు, నీకేం బాధ లేదు, నీ ఎంబడి మేము ఏడుగురు ఉన్నాం.
అప్పటికానాడి కాలం లోపల ఏడు గుడిసెంచళ్ళు మరి కొప్పుకొండ గుడిసెల్ల మధ్యలో గుడిసి ఏ సిల్లు గుడిసె లోపల క్రియవాదిని ఉంచుతున్నారే ఆయన. ఇప్పుడు ఏడు ఎనిమిది గడియల గడవాది తోటంగా తొమ్మిది గడియలు కడతా ఉన్నాయి అమ్మో. కరవరాల పట్టణములకెళ్ళి ఎల్లంగా మూడు గడియల గడవాది నవ్వా. ఇంత చూసిన తోటంగా తొమ్మిది గడియలు గడిచినాయి. వెనకటి కాలం లోపల చూసిన గడియలన్నారాట ఈనాటి కాలం లోపల నిల్వంటే ఉన్నారా? వెనకటి కాలాన చూసినవా పుణ్యాన తొమ్మిది నెలలు మోసిల్లు గాని ఈనాటి కాలాన పాపాన పది నెలలు పదకొండు నెలలు మోస్తున్నారమ్మా. అకలాలా ఓ జంతులాలా ఇక నేను బతకలేనాకో.
అరే రే అక్కలారా వదంతులారా
అకలాలా ఓ జంతులాలా అక్క తలలేను తాళలేనక్క తలలేనే తాళలేనక్క నిలవలేనే బతకలేనక్క తలలేనే తాళలేనక్క. చుట్టాలు మీరందరక్కో చుట్టాలు మీరందరక్కో చుట్టుకు చుట్టాలే బొమ్మ చుట్టాలు మీరందరక్క.
మీరందరక్క చుట్టాలు మీరందరక్క
చుట్టాలు మీరందరక.
అక్క నడవోలా కలగకవానే నడవోలా కలగకవా అమ్మా
వారే అయ్యో ముండే చెల్లెట్లో చెప్తుంది రావే.
నాకు
అవరే ఓ మొత్తుముండా చెల్లెట్లో చెప్తాను, చెల్లె మొత్తుకుంటాంది దాయే, నా భయం అయితే నీ ముఖం
ఏమైందే? మొత్తుకుంటూ నువ్వు పక్క పండు ఉండలేవే.
అయ్యో నడవోలా కలగకవానే వల్లంతా జల్లవానే నడవోలా కలగకవానే.
పాడువాడ.
దేవత ముత్యాల పోతు దేవత ముత్యాల పోతు ఆ బిడ్డ కొడితే తిలకడదానా దేవత ముత్యాల పోతు.
ముత్యాల పోతూ
దేవుడా కోరెల్లి మల్లు దేవుడా కోరెల్లి మల్లు కొడుకు కొడితే పేరు పెడతానా దేవుడా కోరెల్లి మల్లు.
దేవుడా గోరెల్లి మల్లో.
అక్క దూరవారము చూడవే అక్క దూరవారము చూడవే అక్క దూరాన తాడే వరకు దూరవారం చూడరే అక్క,
చూడరేమ్మా,
దూరాన తాడెవరకో దూరవారం చూడరే అక్క.
చూడరేమ్మా.
అమ్మా వాక సెంతులారా,
అమ్మమ్మమ్మమ్మ,
ఇగలేను బతకలేనక్క, ఇక నేను ఉండలేనక్కో, ఇక నేను బతకలేనక్క.
ఇక నేను బతకలేనక్క.
మంత్రదాని వయకలారా, మంత్రదాని వయకలారా, మంత్రించి నీళ్ళెవరకో మంత్రదాని వయకలారా.
ఎక్కలారా, మంత్రదాని ఓ ఎక్కలారా.
అమ్మో అమ్మా
ఎక్కడ పడ్డావో చెప్పు.
కాదు అది ఏదైతే కొత్త పెట్టుకొని పెద్దగుండే పలికి కానీ
నీకు కన్నులే వాడు నాయన పడితే
ఆ?
కరుపండు మీద పడ్డట్టు అయింది పుల్ల.
ఎందుకు పడ్డవే?
పుచ్చిపోయిన దూలం చీకు పట్టతాడు ఆయన అది దిగా ఇరుగా దీని పడ్డ వచ్చింది.
నా మీద పడితే నేను ఉంటానా?
నీ మీద పడితే పడుతుంది అన్నట్టు
ఉన్నపోతే ఎటు
కాదే, నువ్వు అయినప్పుడు ఎట్లా అయినవే?
అన్నప్పుడు ఒక డిజైన్ ఒక మోడల్ అయినా
నిజంగా మాటలంటే మారాద కృషి చేసుకొని టెంట్ వేసుకొని చెట్టు కింద అయినావా?
గట్ల కాదు, నేను పత్తెలైన కాడ పది మందిని కన్నా,
అత్తేరమైన కాడ నీకే పుట్టిర్రా?
పది మందిని కన్నా
మరి పోరగాళ్ళు లేరే.
పత్తిలో దొక్కిన
నిజంగా ఇంకేమన్నా కన్నవా?
నాటే వెనకాల నలుగురిని కన్నా
నువ్వు పక్కనున్నా కానీ ఇంతమందిని కన్నావే. మరి పోరగాళ్ళు లేడు, ఒక్కడు అవ్వ అంటలేడు, అయ్యా అంటలేడు.
అంటే.
బుర్రలో తొక్కిన.
బురదలేసి తొక్కినవా? సరే, ఇక నీ లెక్కనే కావాలి అందరూ. ఇక ఆపరేషన్లు పని అయ్యి డాక్టర్లు మూలకుంటుడే. ఇక అవ్వ నీకు ఎందుకు బాధ? నువ్వు కాకపోతే మా చెల్లి అవుతుంది మళ్ళా.
నువ్వే నేనెందుకు కట్టినా?
కావా ఇక?
కానాడి కాలం లోపల గొప్ప గుడిసెల్ల కానాడు రాజా పిల్లగాడు పొట్ట లోపల పిల్లగాడు ఎట్ట ఉండదు అనంగా ఉండదు నాని. అప్పుడు కానాడి కాలం లోపల నమ్మో అరే బాబర్ వాతాయి బాబలేమంటోరే, ఏయ్ బాబర్ వాతాయి వల్లేమంటోరే, లేని తల్లి ధర్మావతి అందమైన రాజల పిల్ల బారడు ఉంటా కనవదయ్య కట్టేవంటే చంద్రే పూత తెంపేవంటే రాత్రి బాల పగలు రాత్రి పగటి సుక్క సుక్కలు పడతాయి మిన్నుల కావాలి కవరే కమ్మేను అంటూ వంకాయ అదని పాట ఉసుకే దెబ్బ ఉరుకులాడే ఉయ్యన మారు పూతల what a కాయన మారు కాతల what a. అలా కానాడి కాలం లోపల పట్ట లోపల పిల్లగాడు ఏమంట ఉన్నాడవ్వా? భయపడక నా తల్లి బాధలు ఉంటా, పులపడి తల్లి పదమందం ఉంటా, నలుగురు నడిచినట్టు బాటలు నడతాని ఆనాడు రాజా పిల్లగాడేవ్వా.